ధర్మ ప్రకారం గ్రహాల అనుకూలతగా వాళ్ళ ఇండ్లల్లో ఒకసారి అలా ఒకసారి ఆరుసార్లు కలుస్తున్నాయి కనుక దాని గురించి ఇబ్బంది పడే అవసరం లేదు. ఏదైనా సరే మనం ప్రకృతిని, భగవతారాధనను, ఆధ్యాత్మిక అంటే ఆలయాల్లో భజనలు, కీర్తనలు, కొంచెం ఆధ్యాత్మికం వైపు ఎప్పుడైతే మీరు ఆధ్యాత్మికం వైపు వెళ్తారో మనకు ధర్మార్థ కామ్య మోక్షములు, మనకు కామ క్రోధ మద మాత్సర్యములు ఇవన్నీ ఎలా ఉంటాయంటే చక్కటి ధర్మమైనటువంటి సుపరిపాలన జరిగిందనుకోండి, ఇట్లాంటి గ్రహకూటములు ఎన్నొచ్చినా కూడా దైవాధీనం జగత్ సర్వం మన శాస్త్రంలో చెప్పినట్టుగా గ్రహాలు, ఇంద్రాది దేవతలు అందరూ కూడా దేవతల ఆధీనంలో ఉంటారు కనుక మనమందరం సమిష్టిగా రామనామ సంకీర్తనము, హనుమత్పారాయణము చేసుకుంటూ వెళ్ళామంటే అలా వచ్చి ఇలా వెళ్ళే షష్టగ్రహ కూటమి కూడా ఎలాంటి విపత్తులు జరగకుండా ఉంటుంది.